ప్రభుత్వం యొక్క ఆలోచన. గౌరవ ముఖ్యమంత్రి గారు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా యాక్చువల్గా అధికారులను ఉద్దేశించి మాట్లాడుతున్న మీడియా వాళ్ళు వచ్చేసారు. సార్
ఈ కాదు, ఇది జరుపుని.
కొద్దిగా మీరు వెనక్కి వెళ్తే మంచి విజువల్స్, ఫోటోస్ బాగా వస్తాయి కదా, బెటర్ కదా. మీడియా వాళ్ళందరినీ తెలుసుకోండి మీకు. మీరు కొద్ది చేసి జరుపుకుంటూ వాళ్ళు కూడా జరుగుతారు. ఉండండి అన్న, క్లియర్ అన్న, మీరు పుస్తకం తీసుకుంటున్నారు. అందుకే మీరు కూడా ఇటు వస్తే అంటే కనపడడం లేదు సార్. సార్ సార్ రండి సార్, చేతులు పడతారు. ఏమైంది? ఓకేనా? రైట్. ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 12 నియోజకవర్గాల్లోని అభివృద్ధికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన రివ్యూని నాతో పాటు సహచర మంత్రివర్యురాలు సోదరీమణి సీతక్క గారు,
అన్న పొంగులేటి ప్రెస్ మీట్.
సీఎం అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంటు సభ్యులు, కార్పొరేషన్ సభ్యులు, మున్సిపల్ వరంగల్ కార్పొరేషన్ చైర్మన్ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా వివిధ శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వాటిలో భాగంగా హైదరాబాద్ తర్వాత అంత మహానగరంగా అదే దిశలో వరంగల్ కూడా అభివృద్ధి చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉన్న సంగతి మీకు తెలియదు కాదు. ప్రధానంగా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా వరంగల్లో ఎయిర్పోర్టుకు సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ కార్యక్రమం మా రెవెన్యూ శాఖ అధికారులు, గౌరవ కలెక్టర్ గారు, వారి టీం అంతా కష్టపడి ఆ కార్యక్రమాన్ని గడిచిన కొన్ని రోజుల క్రితం ల్యాండ్ అక్విజిషన్ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మా అధికారుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎయిర్పోర్ట్ తో పాటు అండర్ డ్రైనేజీ సిస్టమ్ ఏదైతే ఉందో, గౌరవ ముఖ్యమంత్రి గారు వరంగల్ వచ్చినప్పుడు 4,000 కోట్ల పైచిలకు అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ ఆనాడు ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా ఫేస్ మేనర్ లో కోరు ప్రాంతంలో గడిచిన వర్షాకాలంలో వచ్చిన వరదలు ఎక్కడైతే ఎక్కువగా దెబ్బతిన్నాయో ఆ ప్రాంతాలని భవిష్యత్ కాలంలో నివసించే ఆ ప్రాంతంలో నివసించే వారికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థని ఫస్ట్ ఫేజ్ లో రాబోయే వారం రోజుల లోపే ఫస్ట్ ఫేజ్ లో కొంత టెండర్లు పిలవటం జరుగుతుంది. దాంతో పాటు మౌలిక వసతుల్లో భాగంగా తాగునీరుకు సంబంధించింది సుమారు 560-570 కోట్లతో తాగునీరుకు సంబంధించిన సెక్టార్ లో కూడా టెండర్లు పిలవటం జరుగుతుంది. దాని మీద కూడా పూర్తిగా సమీక్షించుకున్నాం. వీటితో పాటు ఏదైతే వరంగల్ పట్టణంలో ఒక అద్భుతమైన హాస్పిటల్ పూర్తి చేసి ఈ వరంగల్ ప్రాంతంలో ఉన్న ప్రజలకే కాకుండా ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే జిల్లాల్లో ఉండే ప్రజలు హైదరాబాద్ తర్వాత హెల్త్ హబ్గా వరంగల్ ఉన్న సంగతి మనకు తెలియదు కాదు. అటువంటి వరంగల్లో ప్రభుత్వ హాస్పిటల్ మరింత అద్భుతంగా తీర్చిదిద్దే దాంట్లో భాగంగా అతి కొద్ది నెలల్లోనే దాన్ని కూడా ఎలా పూర్తి చేయాలని ఈ రోజు చర్చించుకున్న దాంట్లో జరగటం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు ఆనాడు మొండి గోడలతో ఒప్పజెప్పిన 2 BHK ఇల్లు, వాటితో పాటు రాష్ట్రంలో హౌసింగ్ సెక్టార్ నుంచి ఏవైతే middle class, below middle class ప్రజలకు కూడా ప్రభుత్వ పక్షాన ఆ middle class, below middle class ప్రజల కోరిక, ఒక చిరకాల కోరిక ఒక గూడు కట్టుకోవాలని, ఆ గూడు కట్టుకునే కాన్సెప్ట్ ఆనాడు రాష్ట్ర విభజనకు ముందు లైక్ కూకట్పల్లి లాంటి హౌసింగ్ బోర్డు డిపార్ట్మెంట్ తో ఇళ్లు ఏర్పాటు చేసి మధ్యతరగతి కుటుంబాలకు వారి స్థాయికి తగ్గ ఇళ్లు రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ బోర్డు నుంచి కట్టించే కార్యక్రమాన్ని వరంగల్లో శ్రీకారం చుట్టే ఏర్పాట్లు కూడా యుద్ధ ప్రాతిపదిక మీద చేయాలని ఈ రోజు ఈ సభలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంతో పాటు వరంగల్కి ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన బ్యాలెన్స్ కొంత మిగిలిపోయింది. దాన్ని కూడా కొంత part already land acquisition complete అయింది. రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ, అదే రకంగా భద్రకాళి టెంపుల్ కు సంబంధించిన మాడు వీధుల పని గతంలో వర్షాకాలం వర్షంలో రావటం వల్ల ఆ భద్రకాళి ట్యాంక్ లో డీసిల్టైజేషన్ కానీ ఆ టెంపుల్ మాడు వీధులతో పాటు ఆ టెంపుల్ ని పునరుద్ధరించే దాంట్లో భాగంగా కొన్ని పనులు పెండింగ్ ఆగిపోయాయి. వాటికి సంబంధించింది కూడా ఎలా పూర్తి చేయాలని ఒక టైం లైన్ పెట్టుకొని పూర్తి చేసే కార్యక్రమాన్ని చర్చించుకొని ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత దాన్ని కూడా పరిశీలించడం జరుగుతుంది. మొత్తం మీద వరంగల్ ని హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ క్యాపిటల్ గా ఏ దృష్టితో ఈ ప్రభుత్వం చూస్తుందో అదే రకంలో వరంగల్ పట్టణానికి అన్ని మౌలిక వసతులు కల్పించాలి, అన్ని రకాలుగా వరంగల్ ని అభివృద్ధి చేయాలి, అన్ని సెక్టార్ని ఇక్కడికి తీసుకురావాలి. ఆనాడు మధ్యలో వదిలేసిన కాకతీయ టెక్స్టైల్ పార్కును కూడా వరదలు వచ్చినప్పుడు అది ముంపుకి గురైతుంది. దాన్ని కూడా రివైవ్ చేసే దాన్ని కూడా చాలా క్షుణ్ణంగా ఈరోజు డిస్కస్ చేసి దాన్ని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇలా మొన్న వర్షాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఏవైతే వరంగల్ పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థతో పాటు నాలాలని రిటైనింగ్ వాల్స్, డిశ్చార్జ్ కెపాసిటీ రోడ్ల దగ్గర ఉన్న కల్వర్టుకు లేని కారణంగా వాటర్ హెడప్ అయి అనేక ఇళ్లు చాలా 4 నుంచి 5 మీటర్లు మునిగాయి. అటువంటి వాటికి సంబంధించిన కల్వర్ట్లకు సంబంధించిన అంశాన్ని కూడా చర్చించడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం సంక్షేమంతో పాటు వరంగల్ పట్టణం, వరంగల్ ఉమ్మడి జిల్లాలో అభివృద్ధిలో కూడా ముందంజలో ఉండబోతుంది. గౌరవ పెద్దలు కడియం శ్రీహరి గారు మిగతా మిత్రులు అడిగినట్లు ఒక మంచి క్రికెట్ స్టేడియంతో పాటు ఒక స్పోర్ట్స్ స్కూల్ని కూడా ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కూడా ఎలా చేయాలి అనేది నిర్ణయించే దానికి తగ్గ ఎస్టిమేట్స్ డిపిఆర్ ను కూడా ప్రిపరేషన్ చేయమని కూడా ఆదేశించడం జరిగింది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వానికి హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ సిటీ వరంగల్ ని డెవలప్ చేసే దాంట్లో నిధులు ఎంత ఖర్చు అయినా, నిధులు ఎన్ని ఖర్చు అయినా పారదర్శకంగా ఈ వరంగల్ పట్టణాన్ని, వరంగల్ ఉమ్మడి జిల్లాని ఈ ప్రభుత్వం అధికారంగా ఈ ప్రభుత్వం చేయటానికి సిద్ధంగా ఉన్నదన్నది కూడా వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ, ప్రధానంగా ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీతక్క కాన్స్టిట్యున్సీలోని మేడారానికి సంబంధించిన సమ్మక్క సారలమ్మ దగ్గర నుంచి కార్యక్రమం ఎప్పుడు మొదలు పెట్టేది. ఈ సమ్మక్క సారలమ్మకు సంబంధించిన మేడారంలో అద్భుతంగా, మహా అద్భుతంగా రాబోయే 200 సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరకుండా ఉండే విధంగా రాతి కట్టడాలతో ఇప్పటికే 95% వరకు పూర్తయ్యాయి. మేడారం జాతర 28, 29, 30, 31వ తారీఖున జరుగుతుంది. ఏవైతే ఈ మేడారానికి సంబంధించిన సమ్మక్క సారలమ్మకి సంబంధించిన ఆ పరిసర ప్రాంతాలు, ప్రత్యేకంగా ఆ అమ్మవారు ఉన్న ప్రాంతాన్ని పునరుద్ధరించే దాంట్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం సుమారు 250 నుంచి 300 కోట్లు ఖర్చు పెట్టి అద్భుతంగా పనులు పూర్తి చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ ఒక రాత్రి బస చేయాలని, అది 18వ తారీఖు సాయంత్రం మేడారంలో విచ్చేసి 18వ తారీఖు నైటు మేడారంలోనే బస చేసి 19వ తారీఖు ఉదయం ఎర్లీ మార్నింగ్ ఏవైతే పునరుద్ధరించిన పనులన్నింటినీ కూడా లాంఛనంగా ప్రారంభించుకోవటం జరుగుతుందని చెప్పటానికి సంతోషిస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలే కాకుండా పరిసర జిల్లాలు, పరిసర రాష్ట్రాల్లో ఉండే ప్రజలు కూడా సమ్మక్క సారలమ్మ భక్తులు కోట్లాది మంది ఉన్నారు. ఒక్క ఆదివాసులు, గిరిజనులే కాదు, గిరిజనేతరులు కూడా దేశవ్యాప్తంగా ఈ సమ్మక్క సారలమ్మ భక్తులు కోట్లాది మంది ఉన్నారు. వారందరికీ ఈ అద్భుతంగా చేసే కార్యక్రమాన్ని జాతర టైంలో కానీ, జాతర ముందు కానీ, జాతర తర్వాత కానీ దర్శించుకోవచ్చని కూడా ఈ వేదిక ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు సోదరిమణి సీతక్క గారిని కూడా సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించిన మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు పొంగులేటి శ్రీనన్న గారికి, అదేవిధంగా వేం నరేంద్ర అన్న గారికి, సీఎం సలహాదారులు, అదేవిధంగా మా సహచర ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయరు, ఎమ్మెల్సీస్ అందరికీ, చైర్మన్లకు మరియు అధికారులకు, కలెక్టర్స్, ఎస్పీస్, అదేవిధంగా వివిధ శాఖల అధికారులకు, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు చాలా డీటెయిల్డ్గా జిల్లా అభివృద్ధికి సంబంధించినటువంటి రివ్యూ సమావేశాలు, రివ్యూని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా డే బై డే వరంగల్ను మరి హైదరాబాద్తో పోల్చుకొని హైదరాబాద్ తర్వాత మరి అంత స్థాయిలో డెవలప్ చేసే విధంగా ఒక సంకల్పాన్ని పెట్టుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే గతంలో మరి ఎప్పుడో విమానాశ్రయం కోసం ట్రై చేస్తే అది గత 10 సంవత్సరాలు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలో కూడా మనం సాధించుకోలేకపోయినాం. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టుదలతోటి వరంగల్ యొక్క గొప్పతనాన్ని, వరంగల్ యొక్క అవసరాన్ని గుర్తించి మరి ప్రాంతాన్నంతా కూడా గతంలో పర్యటించి ఇప్పుడు మరి ఎయిర్పోర్ట్ను కూడా ఇక్కడికి తీసుకురావడం ఇది వారికి మన ఉమ్మడి వరంగల్ జిల్లా మీద ఉన్నటువంటి అభిమానానికి, శ్రద్ధకు నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనందరం ఒకప్పుడు ఉమ్మడి జిల్లాకు ఉన్నప్పుడు అందరి పాత్ర మేడారంలో ఉండేది. కాబట్టి ఇప్పుడు కూడా అధికారులందరూ, అదేవిధంగా మీడియా సోదరులు, మరి ఓరుగల్లు పోరుగల్లు తర్వాత అని ఎట్లయితే కాకతీయుల కాలం అంటామో సేమ్ ఈక్వల్ గా అదే టైంలో సమ్మక్క సారలమ్మ కాలం కూడా నడిచింది. సో వాళ్ళు ఈరోజు మా ఇంటి ఇలవేల్పులే కాకుండా, ఆదివాసులకే కాకుండా మరి గిరిజనేతరులకు కూడా కోట్లాది మంది గుండెల్లో కొలువుదీరినటువంటి దేవతలు, కొంగు బంగారం లాగా కోరుకున్న కోరికలు తీరుతున్నాయి. కాబట్టే కులము, మతము, ప్రాంతము అని తేడా లేకుండా పెద్ద ఎత్తున భక్తులు వస్తా ఉన్నారు. ఆ భక్తుల వచ్చేటువంటి సౌకర్యార్థం దాదాపుగా 6 నెలల క్రితమే మన ప్రభుత్వం 100 కోట్లను రిలీజ్ చేయడం జరిగింది. ఏది ప్రతి 2 ఏళ్లకు ఒకసారి జాతర మనం నిర్వహించుకుంటాం కాబట్టి నిర్వహణ కోసం. అట్లనే మరి జాతరతో పాటు ఇప్పుడు మనం ఎంచుకున్నది గద్దెల పునరుద్ధరణ, ఆలయ ప్రాంగణ పునరుద్ధరణ. సో ఈ పనులు కూడా ఇప్పుడే ఉండడంతో వాటికి కూడా ప్రత్యేకంగా నిధులు ఇచ్చి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి మరి మాస్టర్ ప్లాన్ ఓపెన్ చేసి మళ్ళీ తర్వాత ఎప్పటికప్పుడు హైదరాబాద్ నుంచి కూడా వారు మానిటరింగ్ చేయడం, మరి గుడి నిర్మాణానికి సంబంధించినటువంటి యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టడానికి మా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీనన్న గారికి కూడా బాధ్యతలు ఇవ్వడం, వారు కూడా చకచక వారి బాధ్యతలన్నీ కూడా నిర్వర్తిస్తూ జాతరను విజయవంతం చేయడం కోసం కృషి చేస్తున్నందుకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అదేవిధంగా మా సోదరి మన ఎండోమెంట్ మినిస్టర్ సురేఖక్క గారికి, మా ట్రైబల్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారికి, మాకు సహకరిస్తున్న సహచర ఎమ్మెల్యేలు, మా అధికారులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు, మా పత్రికా మీడియా సోదరులందరికీ కూడా మరి 18వ తారీఖు నాడు మరి నూతనంగా ఏదైతే నిర్మాణం చేపట్టినామో ఆ యొక్క ప్రాంగణము పునరుద్ధరణ ఓపెనింగ్ కార్యక్రమానికి 18వ నాడు సాయంత్రం ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. అక్కడే బస చేస్తారు మేడారంలో. కాబట్టి మిమ్మల్ని మన ప్రజలందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా 19వ తారీఖు నాడు ఉదయమే మరి 7-8 గంటల మధ్యనే ముహూర్తానికి మరి గుడిని కూడా ప్రారంభించడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా. అందుకనే రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ మేడారానికి 18, 19 నాడు ఓపెనింగ్ ఉంది నూతన గుడి నిర్మాణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి ప్రారంభోత్సవం ఉంటుంది. నిన్న కూడా చాలా మంది ఎమ్మెల్యేలకు, ఆల్ పార్టీస్ ఫ్లోర్ లీడర్లకు అందరినీ కూడా పర్సనల్ గా కలిసి ఆహ్వానించడం జరిగింది. అందరూ మరి రావడానికి సిద్ధంగా ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు. అదే కాకుండా ఎప్పుడు కూడా ఉమ్మడి జిల్లా నుంచి ముఖ్యంగా అక్కడ కావాల్సినటువంటి వ్యవస్థనంతా కూడా కార్పొరేషన్ నుంచి కూడా మనకి ఇస్తా ఉంటారు. డ్రింకింగ్ వాటర్ కానీ, యంత్రాంగం కానీ, మరి అదంతా కూడా గతంలో ఇచ్చినటువంటి అన్ని ఇద్దరు కలెక్టర్స్, అదేవిధంగా కార్పొరేషన్ కమిషనర్ గారు ఒకసారి రివ్యూ పెట్టుకొని అవన్నీ కూడా మళ్ళీ మాకు అక్కడికి పంపిస్తే బాగుంటుందని కోరుకుంటూ ఇక్కడ మన ఉమ్మడి వరంగల్ జిల్లా అధికారులకు, ప్రజలకు, పత్రికా మీడియా సోదరులకు, మా ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున మరొకసారి మేడారానికి ఆహ్వానం పలుకుతూ సెలవు తీసుకుంటాం.
ప్రతిదానికి స్పందించాల్సిన అవసరం లేదు. ఏం బాంబు పేలుతుందో ఏం బాంబు పేలుతుందో వాళ్ళ ఆత్మ తెలుసు, వాళ్ళ అంతరాత్మ తెలుసు. ప్రతిరోజు వాళ్ళు పడుతున్న ఏది చేసిన దాన్ని ఎలా కప్పిపుచ్చుకోవడానికి తాపత్రయపడుతుంటే మనకి చాలు.
ఈనాటి ఉమ్మడి వరంగల్ జిల్లా డెవలప్మెంట్ వర్క్స్ గురించి సమీక్ష నిర్వహించడానికి విచ్చేసిన గౌరవ వరంగల్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ ఈ సమీక్షలో పాల్గొన్న గౌరవ మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారికి, అదేవిధంగా ప్రభుత్వ సలహాదారు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి.
రివ్యూని నాతో పాటు సహచర మంత్రివర్యురాలు సోదరిమణి సీతక్క గారు,
అన్న పొంగులేటి ప్రెస్ మీట్.
సీఎం అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంటు సభ్యులు, కార్పొరేషన్ సభ్యులు, మున్సిపల్ వరంగల్ కార్పొరేషన్ చైర్మన్ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా వివిధ శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వాటిలో భాగంగా హైదరాబాద్ తర్వాత అంత మహానగరంగా అదే దిశలో వరంగల్ కూడా అభివృద్ధి చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉన్న సంగతి మీకు తెలియదు కాదు. ప్రధానంగా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా వరంగల్లో ఎయిర్పోర్టుకు సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ కార్యక్రమం మా రెవెన్యూ శాఖ అధికారులు, గౌరవ కలెక్టర్ గారు, వారి టీం అంతా కష్టపడి ఆ కార్యక్రమాన్ని గడిచిన కొన్ని రోజుల క్రితం ల్యాండ్ అక్విజిషన్ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మా అధికారుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎయిర్పోర్ట్తో పాటు అండర్ డ్రైనేజీ సిస్టమ్ ఏదైతే ఉందో, గౌరవ ముఖ్యమంత్రి గారు వరంగల్ వచ్చినప్పుడు 4,000 కోట్ల పైచిలకు అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ ఆనాడు ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా ఫేస్ మేనర్ లో కోరు ప్రాంతంలో గడిచిన వర్షాకాలంలో వచ్చిన వరదలు ఎక్కడైతే ఎక్కువగా దెబ్బతిన్నాయో ఆ ప్రాంతాలని భవిష్యత్ కాలంలో నివసించే ఆ ప్రాంతంలో నివసించే వారికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థని ఫస్ట్ ఫేజ్ లో రాబోయే వారం రోజుల లోపే ఫస్ట్ ఫేజ్ లో కొంత టెండర్లు పిలవటం జరుగుతుంది. దాంతో పాటు మౌలిక వసతుల్లో భాగంగా తాగునీరుకు సంబంధించింది సుమారు 560-570 కోట్లతో తాగునీరుకు సంబంధించిన సెక్టార్ లో కూడా టెండర్లు పిలవటం జరుగుతుంది. దాని మీద కూడా పూర్తిగా సమీక్షించుకున్నాం. వీటితో పాటు ఏదైతే వరంగల్ పట్టణంలో ఒక అద్భుతమైన హాస్పిటల్ పూర్తి చేసి ఈ వరంగల్ ప్రాంతంలో ఉన్న ప్రజలకే కాకుండా ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే జిల్లాల్లో ఉండే ప్రజలు హైదరాబాద్ తర్వాత హెల్త్ హబ్ గా వరంగల్ ఉన్న సంగతి మనకు తెలియదు కాదు. అటువంటి వరంగల్లో ప్రభుత్వ హాస్పిటల్ మరింత అద్భుతంగా తీర్చిదిద్దే దాంట్లో భాగంగా అతి కొద్ది నెలల్లోనే దాన్ని కూడా ఎలా పూర్తి చేయాలని ఈ రోజు చర్చించుకున్న దాంట్లో జరగటం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు ఆనాడు మొండి గోడలతో ఒప్పజెప్పిన 2 BHK ఇల్లు, వాటితో పాటు రాష్ట్రంలో హౌసింగ్ సెక్టార్ నుంచి ఏవైతే middle class, below middle class ప్రజలకు కూడా ప్రభుత్వ పక్షాన ఆ middle class, below middle class ప్రజల కోరిక, ఒక చిరకాల కోరిక ఒక గూడు కట్టుకోవాలని, ఆ గూడు కట్టుకునే కాన్సెప్ట్ ఆనాడు రాష్ట్ర విభజనకు ముందు లైక్ కూకట్పల్లి లాంటి హౌసింగ్ బోర్డు డిపార్ట్మెంట్ తో ఇళ్లు ఏర్పాటు చేసి మధ్యతరగతి కుటుంబాలకు వారి స్థాయికి తగ్గ ఇళ్లు రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ బోర్డు నుంచి కట్టించే కార్యక్రమాన్ని వరంగల్లో శ్రీకారం చుట్టే ఏర్పాట్లు కూడా యుద్ధ ప్రాతిపదిక మీద చేయాలని ఈ రోజు ఈ సభలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంతో పాటు వరంగల్కి ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన బ్యాలెన్స్ కొంత మిగిలిపోయింది. దాన్ని కూడా కొంత part already land acquisition complete అయింది. రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ, అదే రకంగా భద్రకాళి టెంపుల్ కు సంబంధించిన మాడు వీధుల పని గతంలో వర్షాకాలం వర్షాలు రావటం వల్ల ఆ భద్రకాళి ట్యాంక్ లో డీసిల్టైజేషన్ కానీ ఆ టెంపుల్ మాడు వీధులతో పాటు ఆ టెంపుల్ ని పునరుద్ధరించే దాంట్లో భాగంగా కొన్ని పనులు పెండింగ్ ఆగిపోయాయి. వాటికి సంబంధించింది కూడా ఎలా పూర్తి చేయాలని ఒక టైం లైన్ పెట్టుకొని పూర్తి చేసే కార్యక్రమాన్ని చర్చించుకొని ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత దాన్ని కూడా పరిశీలించడం జరుగుతుంది. మొత్తం మీద వరంగల్ ని హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ క్యాపిటల్ గా ఏ దృష్టితో ఈ ప్రభుత్వం చూస్తుందో అదే రకంలో వరంగల్ పట్టణానికి అన్ని మౌలిక వసతులు కల్పించాలి, అన్ని రకాలుగా వరంగల్ ని అభివృద్ధి చేయాలి, అన్ని సెక్టార్ని ఇక్కడికి తీసుకురావాలి. ఆనాడు మధ్యలో వదిలేసిన కాకతీయ టెక్స్టైల్ పార్కును కూడా వరదలు వచ్చినప్పుడు అది ముంపుకి గురైతుంది. దాన్ని కూడా రివైవ్ చేసే దాన్ని కూడా చాలా క్షుణ్ణంగా ఈరోజు డిస్కస్ చేసి దాన్ని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇలా మొన్న వర్షాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఏవైతే వరంగల్ పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థతో పాటు నాలాలని రిటైనింగ్ వాల్స్, డిశ్చార్జ్ కెపాసిటీ రోడ్ల దగ్గర ఉన్న కల్వర్ట్లకు లేని కారణంగా వాటర్ హెడప్ అయి అనేక ఇళ్లు చాలా 4 నుంచి 5 మీటర్లు మునిగాయి. అటువంటి వాటికి సంబంధించిన కల్వర్ట్లకు సంబంధించిన అంశాన్ని కూడా చర్చించడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం సంక్షేమంతో పాటు వరంగల్ పట్టణం, వరంగల్ ఉమ్మడి జిల్లాలో అభివృద్ధిలో కూడా ముందంజలో ఉండబోతుంది. గౌరవ పెద్దలు కడియం శ్రీహరి గారు మిగతా మిత్రులు అడిగినట్లు ఒక మంచి క్రికెట్ స్టేడియంతో పాటు ఒక స్పోర్ట్స్ స్కూల్ని కూడా ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కూడా ఎలా చేయాలి అనేది నిర్ణయించే దానికి తగ్గ ఎస్టిమేట్స్ డిపిఆర్ ను కూడా ప్రిపరేషన్ చేయమని కూడా ఆదేశించడం జరిగింది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వానికి హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ సిటీ వరంగల్ ని డెవలప్ చేసే దాంట్లో నిధులు ఎంత ఖర్చు అయినా, నిధులు ఎన్ని ఖర్చు అయినా పారదర్శకంగా ఈ వరంగల్ పట్టణాన్ని, వరంగల్ ఉమ్మడి జిల్లాని ఈ ప్రభుత్వం అధికారంగా ఈ ప్రభుత్వం చేయటానికి సిద్ధంగా ఉన్నదన్నది కూడా వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ, ప్రధానంగా ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీతక్క కాన్స్టిట్యున్సీలోని మేడారానికి సంబంధించిన సమ్మక్క సారలమ్మ దగ్గర నుంచే కార్యక్రమం ఎప్పుడూ మొదలు పెట్టేది. ఈ సమ్మక్క సారలమ్మకు సంబంధించిన మేడారంలో అద్భుతంగా, మహా అద్భుతంగా రాబోయే 200 సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరకుండా ఉండే విధంగా రాతి కట్టడాలతో ఇప్పటికే 95% వర్కులు పూర్తయ్యాయి. మేడారం జాతర 28, 29, 30, 31వ తారీఖున జరుగుతుంది. ఏవైతే ఈ మేడారానికి సంబంధించిన సమ్మక్క సారలమ్మకి సంబంధించిన ఆ పరిసర ప్రాంతాలు, ప్రత్యేకంగా ఆ అమ్మవారు ఉన్న ప్రాంతాన్ని పునరుద్ధరించే దాంట్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం సుమారు 250 నుంచి 300 కోట్లు ఖర్చు పెట్టి అద్భుతంగా పనులు పూర్తి చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ ఒక రాత్రి బస చేయాలని, అది 18వ తారీఖు సాయంత్రం మేడారంలో విచ్చేసి 18వ తారీఖు నైటు మేడారంలోనే బస చేసి 19వ తారీఖు ఉదయం ఎర్లీ మార్నింగ్ ఏవైతే పునరుద్ధరించిన పనులన్నింటినీ కూడా లాంఛనంగా ప్రారంభించుకోవటం జరుగుతుందని చెప్పటానికి సంతోషిస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలే కాకుండా పరిసర జిల్లాలు, పరిసర రాష్ట్రాల్లో ఉండే ప్రజలు కూడా సమ్మక్క సారలమ్మ భక్తులు కోట్లాది మంది ఉన్నారు. ఒక్క ఆదివాసులు, గిరిజనులే కాదు, గిరిజనేతరులు కూడా దేశవ్యాప్తంగా ఈ సమ్మక్క సారలమ్మ భక్తులు కోట్లాది మంది ఉన్నారు. వారందరికీ ఈ అద్భుతంగా చేసే కార్యక్రమాన్ని జాతర టైంలో కానీ, జాతర ముందు కానీ, జాతర తర్వాత కానీ దర్శించుకోవచ్చని కూడా ఈ వేదిక ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు సోదరిమణి సీతక్క గారిని కూడా సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.